కేటీఆర్ చెప్పినట్లు హైదరాబాదును, ఈ హైదరాబాద్ మహానగర అద్భుతాలను, సౌందర్యాలను, ఇక్కడ ఉన్న సిరి సంపదలను, అనేక సంస్కృతులను బట్టి గమనించినట్లయితే కేంద్ర పాలిత ప్రాంతంగా హైదరాబాదును చేస్తారా అని మనం ఆలోచించినట్లయితే ఆంధ్ర పెత్తందారులు, పెట్టుబడిదారులు 10 సంవత్సరాల క్రితం యుద్ధమ కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యమంలో పిట్టల్లాగా రాలిపోతున్నటువంటి యువతను మరింత ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణంగా భావించిన ఆంధ్రులు రెచ్చగొట్టి హైదరాబాద్ మహానగరాన్ని కేంద్ర పాలిత ప్రాంతంగా చేయాలని డిమాండ్ చేసి తెలంగాణ ప్రజల నోట్లో మన్నుగొట్టాలని ఆలోచించిర్రు. దానికి మసివూసి మారేడుకాయ చేసిర్రు ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర రాజకీయ కుళ్ళు కుతంత్రాలున్న నీచపు రాజకీయ నాయకులు. తెలంగాణ రాష్ట్రము స్వయంగా పరిపాలించుకోలేదు, అభివృద్ధి చేసుకోలేదు, తెలంగాణ రాష్ట్రం అంధకారం అవుతుందని ఎన్నో రకాల ప్రజలను మోసం చేసే మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టి ప్రజల మధ్య మనస్పర్ధలు సృష్టించే కార్యక్రమం చేసినటువంటి సమైక్యవాదులు లేకపోలేదు. ఆ సమైక్యవాదుల వల్లనే తెలంగాణలో 690 మంది మలిదశ ఉద్యమంలో ఆత్మహత్యకు, బలిదానాలకు తావు లభించింది. ఈ సమైక్యవాదులు లేకుంటే ఆ రోజు తెలంగాణ భావి పౌరులు అమరవీరులుగా చెప్పుకునే ఈరోజు బలిదానాలు పోగొట్టుకున్న అమరవీరులంతా అమరవీరులు అయ్యేవాళ్లే కాదు. రాష్ట్రం సుభిక్షంగా ఉన్నప్పుడు వాళ్ళు వారి వారి కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నతంగా బతికేవాళ్ళు. వాళ్ళను గుర్తు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం గోస అర్థమవుతుంది. ఇదే విషయాన్ని ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాల్సిన అవసరం వచ్చిందంటే, ఒకవేళ హైదరాబాద్ మహానగరాన్ని కేంద్ర పాలిత ప్రాంతంగా చేసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ఆదాయము జీరోకు పడిపోతుంది. రాష్ట్రంలో ఆదాయం లేకపోతే రాష్ట్ర ప్రజలు దీన స్థితికి వెళ్ళిపోతారు. ప్రజల వద్ద డబ్బు కనుమరుగవుతుంది. హైదరాబాద్ మీద కేంద్రం పెత్తనం చెలాయిస్తుంది. తెలంగాణ ఆదాయానికి తీరని లోటు, తీరని గండి పడుతుంది.
ఇటువంటి సందర్భంలో ఈ ఉత్పాతం, ఈ పెను ప్రమాదం జరగకముందే రాష్ట్ర ప్రజలు మేల్కొని మన రాష్ట్రంలో అంతర్భాగమైన మహానగరమైన హైదరాబాద్ను మనం ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర పాలిత ప్రాంతంగా ఒప్పుకోకూడదు. ఒకవేళ కేంద్రపాలిత ప్రాంతం అయినట్లయితే మనకు సరైన అవకాశాలు, సరైన వసతులు, సరైన రోడ్డు మార్గాలు, రవాణా వ్యవస్థ, మౌలిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, అన్ని వ్యవస్థలలో మనకు అన్యాయం జరుగుతుంది. మేల్కొని మీ ఓటు హక్కును సరైన పార్టీకి వినియోగించుకోవాలి. అప్పుడే తెలంగాణ భవిష్యత్తు సమర్థవంతంగా ఉంటుంది. మీ ఓటును దుర్వినియోగం చేసుకొని ఏదైనా జాతీయ పార్టీకి మీ ఓటు అంటగట్టినట్లయితే జాతీయ స్థాయిలో తెలంగాణ ప్రజలు గుజరాత్ పెట్టుబడిదారుల చేతులలో లేదంటే ఢిల్లీ పెట్టుబడిదారుల చేతులలో కీలు బొమ్మల్లాగా, తోలు బొమ్మల్లాగా ఆడాల్సిన అవసరం ఉంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఉప్పెన వచ్చిన తర్వాత ఆలోచించడం కంటే ప్రమాదాన్ని పసిగట్టి ముందే మేల్కొన్నట్లయితే మన రాష్ట్ర భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత అత్యంత ఆలోచన శక్తి సామర్థ్యాలున్నటువంటి యువత మేల్కొని రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు తీసుకోవాలని వాళ్లకు మనస్పూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది.